రెడ్ సీ, ఆ ఎర్ర సముద్రం దగ్గర ఉన్నారంటే నేను చూస్తున్నప్పుడు దేవుని ఆత్మ వచ్చి move down and part the water from one side. పరిశుద్ధాత్మ వచ్చేట నీటిలోకి దిగి దాన్ని రెండు ముక్కల కింద విడదీసిందట. బైబిల్ బోధ ఇదే. ఆయన నేను ఉన్నానంటున్నాడు. నేను తర్వాత దానియేలు సింహాల బోన్లో ఉన్నాను, ఇంకా ఇంకా కంటిన్యూగా మేడగది మీద నేను ఉన్నాను, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నేను ఉన్నాను, ఆ మూడు వేల మంది బాప్తిసం పొందినప్పుడు అక్కడ నేనున్నాను అని చెప్తూ ఆవిడ వినేవాళ్ళు ఏమనుకుంటారు, వీడు మందు కొట్టేసి వచ్చాడు అనుకుంటారు, బుర్ర పాడైపోయి వచ్చాడు అనుకుంటారు. అందుకని బ్రహ్మ మళ్ళీ ఓ మాట అన్నాడు, పైకి తీసుకెళ్ళు, అందులో ఫస్ట్ పేర ఎనభై పేరలో ఆఖరి లైన్ చూడు. I know what I am talking about. నేను గిబితి లేకుండా మాట్లాడట్లేదు, నాకు తెలిసే మాట్లాడుతున్నాను, తెలిసే మాట్లాడుతున్నానని ఇస్తున్నాడు. మరి దీనికి మనం ఏం చెప్తాం అంటే, మో మోషే తన కళ్ళు ముందు చూసింది తూర్పుగాలి వచ్చి నీటిని విడదీసింది అన్నది నిజం కాదట. పరిశుద్ధాత్మ వచ్చి విడదీసిందంట, అది అక్కడుండి చూశాడట. చూడండి, నేను నేను అన్నాను కదా, కొన్ని పిచ్చి బోధలు నేను చెప్పి దీంట్లోకి వెళ్తానని అనే ప్రసంగం చేస్తూ ఆ ప్రసంగంలో బ్రహ్మ ఏం మాట్లాడుతున్నాడంటే, same thing by being a true Christian, ఒక నిజ క్రైస్తవునిగా చూపిస్తారని మీకు ఇంకా అది ఓపెన్ చేస్తున్నారు అని మాట్లాడుతూ, I preached with Moses and and with Noah and warned the people of the oncoming judgement. First నుంచి చూడండి, నేను మోషేతో కలిసి బోధించాను, నోవాతో కలిసి ప్రజల్ని హెచ్చరించాను. I was with Moses at the burning bush. నేను మండుచున్న పొద దగ్గర మోషేతో ఉన్నాను. అక్కడ pillar, I saw the pillar of fire, అగ్నిస్తంభం చూశాను. అప్పుడు చూసి కూడా బుద్ధి రాలేదు మనోడికి. I was with Moses of the అరణ్యంలో ఉన్నాను నేను. ఇంకా ఇంకా కంటిన్యూ చేస్తాను, నేను మన్నా తిన్నాను, ఆ బండలోంచి వచ్చిన నీరు తాగాను. ఎనభై ఒకటో పేరాలు అంటాడు కదా, I was at the at the Red Sea, ఆ ఎర్ర సముద్రం దగ్గర ఉన్నారంటే నేను చూస్తున్నప్పుడు దేవుని ఆత్మ వచ్చి move down and part the water from one side. పరిశుద్ధాత్మ వచ్చేట నీటిలోకి దిగి దాన్ని రెండు ముక్కల కింద విడదీసిందట. బైబిల్ బోధ ఇదే. ఆయన నేను ఉన్నానంటున్నాడు. నేను తర్వాత దానియేలు సింహాల బోన్లో ఉన్నాను, ఇంకా ఇంకా కంటిన్యూగా మేడగది మీద నేను ఉన్నాను, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నేను ఉన్నాను, ఆ మూడు వేల మంది బాప్తిసం పొందినప్పుడు అక్కడ నేనున్నాను అని చెప్తూ ఆవిడ వినేవాళ్ళు ఏమనుకుంటారు, వీడు మందు కొట్టేసి వచ్చాడు అనుకుంటారు, బుర్ర పాడైపోయి వచ్చాడు అనుకుంటారు. అందుకని బ్రహ్మ మళ్ళీ ఓ మాట అన్నాడు, పైకి తీసుకెళ్ళు, అందులో ఫస్ట్ పేర ఎనభై పేరలో ఆఖరి లైన్ చూడు. I know what I am talking about. నేను గిబితి లేకుండా మాట్లాడట్లేదు, నాకు తెలిసే మాట్లాడుతున్నాను, తెలిసే మాట్లాడుతున్నారని ఇస్తున్నాడు. మరి దీనికి మనం ఏం చెప్తాం అంటే, మో మోషే తన కళ్ళు ముందు చూసింది తూర్పుగాలి వచ్చి నీటిని విడదీసింది అన్నది నిజం కాదట. పరిశుద్ధాత్మ వచ్చి విడదీసిందంట, అది అక్కడుండి చూశాడట. చూడండి, నేను నేను అన్నాను కదా కొన్ని పిచ్చి బోధలు నేను చెప్పి దీంట్లోకి వెళ్తానని. ఇంకొక ఇంకొక భయంకరమైన ఒక పిచ్చి బోధ నేను మీకు చూపిస్తానండి. ఇది యాభై ఐదు సున్నా ఒకటి సున్నా తొమ్మిది ఈవినింగ్, అంటే ఉన్న టైం తక్కువ. నిజానికి దీని దీని మీద రౌండ్ ఎత్తే మీరు అసలు కోలుకోరు. దీని మీద రౌండ్ ఎత్తే ఇంకా మీరు వేసే సెట్టర్లు ఎలా ఉంటే కోలుకోరని. మీరు నుంచి అన్నీ మీకు లైఫ్ టైం ఛాలెంజ్, మీ వయసుకి గౌరవం ఇవ్వాలనిపిస్తుంది. కానీ ఇలాంటి దుర్మార్గుడిని మోస్తున్నందుకు మేము దానివల్ల మిమ్మల్ని గౌరవించలేకపోతాం. కానీ
బ్రదర్ బ్రన్హాం గారు ఏం చెప్పారంటే, నేను యేసుతో యేసు సిలువేసినప్పుడు నేను అక్కడ ఉన్నాను. మాట్లాడాడు. ఆయన పునరుద్ధానమైనప్పుడు నేనున్నాను. ఏ అక్కడ మోషేతో ఆయన తిరుగుతున్నప్పుడు నేనున్నాను. ఏంటది? నేనున్నాను, నేను చూశాను, నేనున్నాను అంట అంటే ఈ ఈ ఆ వర్తమానం ఈయన చదివి చూసావా, ఈయన ఎంత ఎర్రడో, యేసు ప్రభు కాలంలో ఉన్నాడటండి, ఈడు తాగిసున్నాడు గల అనుకుని హేళన చేస్తున్నాడు. ఒకవేళ ఈడే పౌలు గారి కాలంలో ఉంటే, పౌలు గారి కాలంలో ఉండుంటే ఏమంటాడు తెలుసా? నేను ఆయనతో సిలువ వేయబడి తిని. పౌలు గారు ఏమన్నారు? నేను ఆయనతో సిలువ వేయబడి తిని, ఆయనతో పాతి పెట్టబడి తిని. పౌలు గారు ఎప్పుడు వచ్చాడు? ఆ తర్వాత వచ్చాడు. ఇప్పుడు వచ్చినాడు ఏం మాట్లాడుతున్నాడు? నేను ఆయనతో సిలువ వేయబడి తిని, ఆయనతో పాతి పెట్టబడి తిని, ఆయనతో సహా నేను లేపబడి తిని. ఇప్పుడు ఈ ఈ ఈ ఆత్మ కలిగినోడే అక్కడుండుంటే ఏమంటాడు? పౌలు గారికి తాగేశాడు అంటాడు. సేమ్ డైలాగ్ కొడతాడు. వీడికి ప్రత్యక్షతే లేదు. వీళ్ళకి ఏంటి వర్తమానాలు అర్థమవుతాయి? బ్రన్హాం గారు ఎందుకు ఏ ఉద్దేశంతో అంటున్నాడో మీకు తెలుసా? వంద సంవత్సరాల క్రితం మీ తాతలో నువ్వు దున్నావు, ఎక్కడున్నావు? ఎన్నెముకలోని. మీకు తెలుసా బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది, అబ్రహాము దశమ భాగం ఇస్తుండగా లేవి నాకు దశమ భాగం ఇచ్చాడు. లేవి ఎక్కడున్నాడు? నువ్వు అక్కడుంటే దుర్మార్గపు ఆత్మ కలిగిన వీళ్ళు వీళ్ళే అక్కడుండుంటే ఏమంటారు? పౌలు గారు రాశాడు దాని గురించి. అబ్రహాము దశమ భాగం ఇస్తున్నప్పుడు దేవుడు లేవి నాకు దశమ భాగం ఇచ్చాడు అన్నాడు. ఈయన తాగేశాడు కాల అలాగ అనేస్తున్నాడు. అబ్రహాం ఇవ్వడం ఏంటండి? నాలుగు తరాల తర్వాత వస్తాడు లేవి, అలాంటప్పుడు అబ్రహాం లేవి ఇచ్చాడు అంటాడేంటి? బుర్ర పాడైపోయింది కదా పౌలు గారికి అనేవాడు ఈ ఆత్మ కలిగినోడు.
ఆ భావమేదో తెలియకపోయినా బైబిల్ వీళ్ళకి అసలు అర్థమే కాదు. వీళ్ళకి ఏం మనం నేర్పిస్తాం? వీరి కోసం కాదు. వీరికి మొదటి చాప్టర్లో ఉన్న పేరు వాళ్ళు కరెక్ట్. ఏటదే ఏటదే ఆయన పేరు ఏం పేరు? దియోత్రెఫే. వీళ్ళు దియోత్రెఫే ఆత్మ కలిగిన వాళ్ళు. వీళ్ళకి అర్థం కాదు దేవుడు ఎన్మార్పి ఎలా పనిచేస్తాడనేది. మాట్లాడరేటేలు. హల్లెలూయా. ఇంకొక దగ్గర పౌలు గారు ఎలాగ రాశారు, మనం ఇప్పుడు పరలోక స్థలంలో కూర్చొని ఉన్నాము అన్నాడు. ఎవరు ఎవరు నాయన ఈడు కానీ అక్కడ ఉండి ఉంటే ఈడురా చూడరా భూమి మీద కూర్చొని పరలోకంలో కూర్చొని అన్నాడు, తాగేశారు గలీలు అనేవాడు ఈ దియోత్రెఫే. దియోత్రెఫే బ్యాచ్కి నువ్వేం చెప్తావు దీనికి? ఎందుకు ఎందుకు రాస్తున్నాడో దాని వెనకాల ప్రత్యక్షత వీరికి లేదు. వాళ్ళంటి వారికి వర్తమానం కాదు బ్రదర్. ఇది ఎవరో రూతుకి, ఎవరో రిబ్కా ఉన్నారో వారికి మాత్రం ఈ వర్తమానం కదిలిస్తుంది, వారి జీవితాలకు ఒక కదిలింపిస్తుంది. ఇది అందరి కోసం కానే కాదు, ఇది అందరి కోసం కాదు, ఇది అందరికి ఈబడలే, ఇది ఎన్నుకోబడిన వారికి ఈబడింది. వారి జీవితాలు దాంతో ముద్రించుకుంటారు. వీళ్ళకి ఏం బోధిస్తాం ఈ బ్రణంగారి వర్తమానం? ఈ బ్రణంగారు ఇలాగ అన్నాడని చూశారండి, చూశారండి, ఎంత అన్యాయం, ఎంత అన్యాయం, ఏదో పెద్ద అన్యాయం. ఈ ఈ ప్రత్యక్షత లేనోడికి నువ్వేం చెప్తావు? ప్రకృతికి కలిగిన ఆత్మ అది, అక్షరాలు చూసే నడిచే ఆత్మ అది. ఒకవేళ పౌలు గారి కాలంలో వీలే ఉండుంటే ఏమనేవాళ్ళు ఏమనేవాళ్ళు చెప్పండి మీరే. అదే ఆత్మ అక్కడుండేది. పౌలు గారికి మెంటలు వచ్చింది, అధిక విద్య వల్ల నీకు మైండ్ పోయింది అనేవాళ్ళు. అర్థమైంది మీ అందరికీ? ఆయన ఆడిన మాటలు ప్రతిదీ కూడా ఒక ప్రత్యక్షతతో మాట్లాడుతున్నాడు ఆయన. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తుతో నేను చనిపోయాను, క్రీస్తుతో నేను లేచాను, ఇప్పుడు బ్రతుకుతున్నది నేను కాదు, నాలో క్రీస్తు. వీడికి మెంటలు అయిపోయిందిరా. మోషే కాలంలో ఉండుంటే మోషే ఏదెను తోటలో ఏం జరిగిందో పాయింట్ పాయింట్ రాశాడు. వందల సంవత్సరాలు గడిచిపోయింది, ఏదెను తోటలో జరిగింది ఈయన చూశాడట. అక్కడ ఒక చెట్టు ఉందట, తోట మధ్యలో మరొక చెట్టు ఉందట, దానికి ముట్టొద్దన్నాడట. ఈయనకి ఎలా తెలిసింది? కొన్ని వేల సంవత్సరాల తర్వాత వచ్చినోడికి.
ప్రత్యక్షత లేనోడికి బైబిల్ ఏం అర్థం అవుద్దన్నా? దేవుడి నామానికి బైబిల్ కలుగును గాక. ఈ ట్రైనింగ్ బోధకులకి ఎలా తెలుస్తుంది?
ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా. తండ్రి శ్రీకరబ శిఖరదొరియల రతరబ శబరతర్య శ్రీకవ శిఖరతర్య బర ఫల రబ శిఖల రుత్రియబ. ఓ గొప్ప కార్యమును జరిగించు ప్రభా, గొప్ప కార్యమును జరిగించు ప్రభా, గొప్ప కార్యం జరిగించు. ఎవరో ఒక స్త్రీ తన కోడల్ని కట్నం విషయంలో బాధపడతా ఉంది. నువ్వు మార్పు చెందాలి ఈ రోజు. హల్లెలూయా. శ్రీకరబ శిఖరతర. విడిచిపెట్టి ఆలోచన, నువ్వు ఆలోచన విడిచిపెట్టి నువ్వు మీ పిల్లల విషయంలో ఆలోచించండి. కట్నాల గురించి ఆలోచించకు నీ పిల్లల విషయంలో. ఓ బా తిరిబా తురిబా తరబా తురియబా శబా. ఓ హల్లెలూయా. రా రి హ బా షబా రూబా హరి బాబా హరి ఖబారు వరబా తులేబా రబా షబా. హల్లెలూయా.
పీటర్, మీరు పరిశుద్ధ గ్రంథంలో మొదటి కొరింథీ పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదవలేదా? భాషతో ఎవడైనను మాటలాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాటలాడవలెను. ఒకడు అర్థము చెప్పవలెను. అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను గాని తనతోనూ దేవునితోనూ మాటలాడుకొనవచ్చును అనుంది. మరి మీరెందుకు అర్థం చెప్పేవాడు లేకుండా మీరే భాషలు మాట్లాడి మీరే అర్థం చెప్పేసుకుంటున్నారు? ఇది ఆజ్ఞాతిక్రమం కాదా?
హల్లెలూయా. శ్రీకరబా శిఖరతర. విడిచిపెట్టి ఆలోచనను. ఓ బా తిరిబా తురిబా తరబా తురియబా షబా. ఓ హల్లెలూయా. రా రి హ బా షబా రూబా హరి బాబా హరి ఖబారు వరబా తులేబా రబా షబా. హల్లెలూయా. హల్లెలూయా. లగా శిలా లబా షబా రగా లా రా దా. వెనకాల వారు ప్రార్థించాలి. దేవుడు నిన్ను తాకుతాడు సోదరుడా, దేవుడు నిన్ను తాకుతున్నాడు సోదరుడా. దేవుని బలహీనత నుంచి విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. రిగాబా షిగర బలర తురియవ రబా షుగర బలర దొరియా బరత రబా ష. నిరాశ నిస్పృహలు మన జీవితంలో ఎగిరిపోబోతున్నాయి. తలబా షికర తొరియా. మార్పు చెందు, విడుదల నువ్వు. పై పైకి ఎంతో ఆరాటంగా కనబడతావు, ఎంతో ఉత్సాహంగా కనబడతావు. మార్పు లేనప్పుడు ఎలాగమ్మా నీ ఆరాటం?
వీళ్ళకి తరబర గిరా బిరా మాట్లాడటమే తెలుసు వీళ్ళకి. బ్రదర్, బైబిల్ ప్రకారంగా నువ్వు ఆడిన భాష అవతల వాళ్ళకి అర్థం కావాలి. అప్పుడే పరిశుద్ధాత్మ వచ్చి నీతో మాట్లాడుతుందని అర్థం. నువ్వు ఏ భాషలో మాట్లాడినా అవతలకి వారి భాషలో అర్థం అవ్వాలి. కానీ నీ భాష ఎవరికి అర్థం అవట్లేదు. నీ మీద ఉన్న ఆత్మ ఏంటి? దయ్యపాత్మ. బైబిల్ చెప్తుంది, దానికి అర్థం లేకపోతే మాట్లాడొద్దు అన్నాడు. నువ్వు టీవీ ముందు కూర్చొని తరబర బరబర ఓ ఎవరో సిస్టర్ గారు అక్కడ ఉన్నారు, ఏ అబద్ధాలు ఆడుతున్నాను. మేరీ సిస్టర్ గారు కడుపు నొప్పితో బోల్డ్ మంది మేరీలకి కడుపు నొప్పులు ఉంటాయి ఈ రోజుల్లో. ఎందుకంటే ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్న వాళ్ళందరికీ కడుపు నొప్పులే వస్తాయి.
నీ అబద్ధ బోధకుడు కాదు మన ప్రవక్త. డోర్ నెంబర్తో సహా చెప్పేవాడు ఆయన. ఆమెకి ఏ డాక్టర్ చూశాడో చెప్పేవాడు. అది దేవుడు నిరూపించిన మార్గం. అది అదే ఆత్మ ఈరోజు భూమి మీద ఉంది. వర్తమానాన్ని తిరస్కరించే ఆత్మ. ఇప్పుడు ఎటువైపు ఉంటావో అది మన చేతిలో ఉంది. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. వింటున్నారా? వింటున్నారా? ఈ బైబిల్ ప్రత్యక్షతతో చదవకపోతే వాడికి అర్థం కాదు. ఎందుకు అసలు పౌలు గారు రాశారు పరలోక స్థలంలో ఇప్పుడు మనం కూర్చొని ఉన్నామని? చెప్పగలవా? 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 యేసుతో ఎప్పుడు సిలువ వేయబడ్డాడు చెప్పగలవా? బ్రదర్ బెనాం గారు అంటే నీకు నొప్పే, పౌలు గారు అంటే నీకు బాధ లేదు. పౌలు గారు ఇంకెన్ని ఎన్ని రాశాడు తెలుసా? ఎన్ని రాశాడు తెలుసా? నువ్వు కానీ అక్కడ ఉండుంటే నువ్వు పిచ్చెక్కిపోయేవాడు నువ్వు. పౌలు గారు ఎన్ని రాశాడు తెలుసా? అబ్రహాము ఆ కొండ దగ్గర తీసుకుని వెళ్ళి కుమారుడు తీసుకుని వెళ్ళి బలి అర్పించినప్పుడు అక్కడ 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 ఆయనకి పిల్లడికి వదిలేసి పొట్టేలు అర్పించాడు. ఊ అనరా అనరా. కానీ పౌలు గారు ఏం రాశారో తెలుసా? అబ్రహాము తీసుకొని వెళ్ళి కుమారుడికి బలి అర్పించేశాడు. అక్కడ నీవుంటే, అక్కడ ఈయనుంటే, ఈ రివర్స్ గేర్ ఆత్మ కలిగినోడు ఉంటే ఏమనేవాడు? బైబిల్లో పాత నిబంధనలో హానోకు దేవుడితో సహా కలిసి నడిచి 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 ఎత్తబడ్డాడని రాయబడింది. కానీ కొత్త నిబంధనలకు వచ్చిన పరిశుద్ధులు మాత్రం ఏమని రాశారు తెలుసా? హానోకు వర్తమానం ప్రజలు వినలేదు. బైబిల్లో వర్తమానం గురించి రాయబడలేదు, ఇక్కడేమో వర్తమానం చెప్పాడు అంటున్నాడు. అమ్మోయిలకి దయ్యం పట్టేసింది అన్ను ఈ యొక్క ఆత్మ కలిగినోడు. ఎన్ని చూపించాలి, పిచ్చెక్కిపోతారు ఎవరిని. కానీ వాళ్ళ కోసం కాదు ఇది. వాడు మారకూడదు, అక్కడే ఉండాలి. నువ్వు అక్కడే ఉండు, మాకు మాత్రం ఇది ప్రాముఖ్యం. ఇది నువ్వు మారకూడదు, నువ్వు అక్కడే ఉండయ్యా, మేమే దీనికి మేము అందుకోవాలి. నీ చాప్టర్ ఇక్కడ బైబిల్లో వేరేగా ఉంది, మా చాప్టర్ కూడా వేరేగా ఉంది. నీ స్థానం నీదే, మా స్థానం మాదే. మా స్థానంలో నువ్వు రాకూడదు, నీ స్థానంలో మేము రాకూడదు. యేసు ప్రభుకి అదే ప్రశ్న వేశారు శిష్యులు, ప్రభా ఎందుకు నువ్వు ఉపమాన రీతిగా మాట్లాడుతున్నావు, డైరెక్ట్గా చెప్పవచ్చు కదా, నేనే ఆయనను ఆయనే నేను అని, ఎందుకు ఈ గొడవ అంటే ఆయన ఏమంటాడు తెలుసా? వాళ్ళు మారు మనసు పొందకుండా నిమిత్తం నేను ఉపమాన రీతిగా మాట్లాడుతున్నాను. నీకు ఈ బైబిల్ సచ్చినా అర్థం కాదు, నీ థియాలజీ జ్ఞానం దీని దగ్గర పనిచేయదు.